Hi అండి, నమస్తే, welcome to our channel. ఈరోజు మన కిచెన్లో ఎంతో టేస్టీగా ఉండే egg biryani అయితే తయారు చేసి చూపిస్తానండి. చాలా అంటే చాలా బాగుంటుంది, పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. దీనికి కావాల్సిన పదార్థాలు, తయారీ విధానం అంతా కూడా ఇంకా ఆలస్యం చేయకుండా చూపించేస్తాను రండి. ముందుగా గుడ్లు మీరు ఎన్నైతే వేసుకోవాలనుకుంటున్నారో గుడ్లు ఉడకబెట్టేసుకొని చిన్న చిన్న ఒలిచేసుకొని చిన్న చిన్న రంధ్రాలు పెట్టుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కుక్కర్ అయితే తీసుకున్నాను. దాంట్లోకి ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు పొడవుగా కట్ చేసుకొని ఇలా డీప్ ఫ్రై చేస్తున్నాను అనమాట. బిర్యానీకి ఇలా డీప్ ఫ్రై చేసేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు గుడ్లలో కొంచెం పసుపు, అలానే కొద్దిగా సాల్టు, కొంచెం కొంచెమే వేసుకోండి, మళ్ళీ వేసుకుందాము. కొద్దిగా కారము, అలానే కొంచెం గరం మసాలా వేసేసుకొని ఇవంతా కూడా బాగా పట్టించేసేయండి గుడ్లకి. మనం ఆల్రెడీ చిన్న చిన్న రంధ్రాలు పెట్టుకున్నాం కదా, దాంట్లోకి ఈ మసాలా అంతా కూడా వెళ్తుందనమాట. ఇప్పుడు ఉల్లిపాయలన్నీ కూడా పక్కన పెట్టేసుకున్న తర్వాత అదే ఆయిల్లో గుడ్లు వేసేసి ఇవి కూడా కొంచెం లైట్గా వేయించేసుకొని పక్కన తీసేసుకోండి. మరీ వేగిపోక్కర్లేదు, లైట్గా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇదే ఆయిల్లో కొంచెం నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి వేసుకున్న తర్వాత దీంట్లోకి మనం biryani మసాలా సరుకులు వేసుకుందాం. చెక్క, లవంగాలు, అలానే ఇలాచి, biryani ఆకు వేసేసుకొని ఇవి లైట్గా వేగిన తర్వాత మరీ మాడిపోవద్దు, లైట్గా వేపుకోండి సరిపోతుంది. అలానే ఒక 2 ఉల్లిపాయలు పొడవుగా చీల్చుకొని అవి కూడా ఇందులో వేసేసుకున్నాను. అలానే పచ్చిమిర్చి కొంచెం 4 వరకు వేసుకున్నాను పొడవుగా చీల్చుకొని. తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయలో ఉన్న పచ్చివాసన అంతా పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత అలానే మీడియం సైజ్ టమాటాలు 2 తీసుకున్నాను, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అవి కూడా వేసేసుకొని బాగా వేయించేసుకోండి. టమాటా ముక్క సాఫ్ట్గా అయిన తర్వాత వరకు వేయించుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి biryani మసాలా 1.5 స్పూన్ వరకు వేసుకున్నాను. మీ దగ్గర biryani మసాలా లేకపోతే గరం మసాలా కూడా వేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం ఉండదు. అలానే కొత్తిమీర, పుదీనా శుభ్రంగా కడిగేసుకొని అది కూడా ఒక గుప్పిడి వరకు వేసుకున్నాను. వేసుకున్న తర్వాత మొత్తం అంతా కూడా కలిపేసుకోండి. తర్వాత దీంట్లోకి కొంచెం పసుపు, అలానే కొంచెం కారము వేసేసుకొని మళ్ళీ ఒకసారి వేపేసుకోండి. ఆల్రెడీ మనం గుడ్లలో వేసాం కదా ఉప్పు, కారం, పసుపు, అది గుడ్లు వరకునే. ఇప్పుడు దీంట్లోకి వేసాం. ఇప్పుడు 3 గ్లాసులు నీళ్ళు పోస్తున్నాను. అంటే బాస్మతి రైస్ 2 గ్లాసులు తీసుకున్నాను. 2 గ్లాసులకు గాను 3 గ్లాసులు నీళ్ళు అయితే పోసాను. ఇప్పుడు ఒకసారి ఉప్పు చూసుకొని మళ్ళీ సరిపోకపోతే మళ్ళీ వేసుకోండి. ఇలా నీళ్ళు మసులుతున్నప్పుడు మనం ముందుగా అరగంట సేపు కడిగేసుకొని నానబెట్టుకున్న బాస్మతి రైస్ని ఇందులో వేసేసాను. బాస్మతి రైస్కి ఎప్పుడైనా కానీ ఒక గ్లాస్కి గ్లాసున్నరే తీసుకోండి వాటర్, 2 వేసేస్తే ముద్ద అయిపోతుంది. అదే నార్మల్ బియ్యం అయితే 2 గ్లాసులు వేసేసుకోవచ్చు. ఇప్పుడు గుడ్లు, అలానే మనం వేయించి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అన్నీ కూడా పైన వేసేసుకొని విజిల్ పెట్టేసుకొని, ఇక్కడ మా కుక్కర్ ఏంటంటే ఒక విజిల్ వస్తే అన్నం అయిపోతుంది, అందుకనేసి ఒకటే విజిల్ రాణిస్తున్నాను. తర్వాత అది ఆవిరిపోయేలోపు ఇక్కడ నేను పెరుగు చట్నీ అయితే చేసేసుకున్నాను. పెరుగు చట్నీలోకి ఇక్కడ ఉల్లిపాయ ముక్కలు, అలానే పచ్చిమిరపకాయ ముక్కలు, కొన్ని క్యారెట్ ముక్కలు, కొంచెం కొత్తిమీర వేసేసుకొని పెరుగులో కొంచెం సాల్ట్ కూడా వేసేసుకోండి. మనకి పెరుగు చట్నీ అయితే తయారైపోతుంది. ఇక్కడ సాల్ట్ వేసేసుకొని కలిపేసుకున్న తర్వాత ఆవిరంతా పోయిన తర్వాత మూత తీస్తే మనకి వేడి వేడి egg biryani అయితే రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. రైస్ కూడా ఎక్కడ ముద్ద అయిపోకుండా ఇలా మనం ఒక అరగంట ముందే నానబెట్టుకొని బియ్యం శుభ్రంగా కడిగేసుకొని ఒక గ్లాస్ బియ్యానికి 1.5 గ్లాసే పోసుకోండి. బాస్మతి రైస్కి బాగా అవుతుంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, egg biryani అయితే తయారైపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటే నేను ఏ వీడియో వేసినా కానీ మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. Thanks for watching.